హాయ్ వ్యూవర్స్, ఈరోజు మీ ముందుకి సింగిల్ యూజ్ plastic దీని గురించి మాట్లాడడానికని వచ్చాను. ఇది మనకి ఒక భయంకరమైన సమస్య. పొల్యూషన్ కానీ, భూమికి కానీ, మన మానవాళికి కానీ, అలాగే జీవరాశులన్నింటిలో కూడా ఇది ఒక భయంకరమైన సమస్య. మనం ఏదైనా తీసుకొచ్చినప్పుడు క్యారీ బ్యాగుల్లో ఇంటికి తీసుకొస్తూ ఉంటాం. మరి ఆ క్యారీ బ్యాగుల్ని మన ఇంటి దగ్గర ఉన్న డంపింగ్ ప్లేసుల్లో కానీ డస్ట్బిన్లో కానీ వేస్తాం వల్ల అవి ఎంతో పొల్యూషన్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్ని ఎన్ని తీసుకెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే డంపింగ్ ప్లేస్లో తీసుకెళ్ళి వేస్తూ ఉంటారు. మన ఇళ్ళ దగ్గర డస్ట్బిన్లో అన్నీ తీసుకెళ్ళి వాటి వల్ల ఏంటంటే ఆ చుట్టుపక్కల అంతా కూడా వాతావరణ కాలుష్యం కూడా ఏర్పడుతూ ఉంటుంది. దోమలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఎంతోమందికి రోగాలు కూడా ప్రబల ప్రబలుతూ ఉంటాయి. మరి అలా మనం పడేసినప్పుడు ఆ డస్ట్బిన్ల దగ్గరికి ఆవులు వస్తూ ఉంటాయి. ఈ ఆవులు ఆ క్యారీ బ్యాగుల్ని, అంటే దాంట్లో ఏమైనా ఉంటాయేమన్న ఉద్దేశంతో ఆ క్యారీ బ్యాగుల్లో ఓపెన్ చేయడానికి ప్రయత్నించి ఆ క్యారీ బ్యాగులతో సహా అన్నీ తింటూ ఉంటాయి. మరి ఆవులు కానీ గేదెలు కానీ ఇలాంటి చాలా జీవరాశులు కూడా వచ్చి మరి ఆ డంపింగ్ ప్లేసుల దగ్గరకు వచ్చి ఎంతో ఇబ్బందికరంగా, అంటే దానికి ఆపరేషన్ చేసినప్పుడు కూడా ఆవులకు కూడా ఈ కడుపులో నుంచి ఎన్నో కేజీల క్యారీ బ్యాగులు తీసిన సందర్భాలు కూడా ఎంతో ఉన్నాయి. మరి ఫ్రెండ్స్, మనందరం కూడా ఆ క్యారీ బ్యాగులు వాడకం వాడకం తగ్గించాలి. మనం బయటకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన దగ్గర ఉన్న సంచులు తీసుకెళ్ళి ఆ వస్తువులను ఆ సంచిలో పట్టుకొని రాగలిగితే కనుక కొంతవరకు ఆ క్యారీ బ్యాగులను మనం నిర్మూలించడం జరుగుతూ ఉంటుంది. మనం ఒకరి కోసం కాకుండా ఎవరికి వారు స్వచ్ఛందంగా మనం క్యారీ బ్యాగులను నిర్మూలించుకుంటే, అంటే సింగిల్ యూజ్ ఓన్లీ క్యారీ బ్యాగులనే కాకుండా plastic వస్తువులు కొన్ని కొన్ని ఉంటాయి, ఎక్కువసార్లు వాడకుండా ఒకటి రెండు సార్లు వాడి పడేసి అలాంటి వస్తువులు మనందరం కూడా తక్కువ వాడకం మంచిది. మరి కొంతమంది ఏం చేస్తామంటే ఈ plastic వస్తువులు ఈ బీచ్కి వెళ్ళినప్పుడు కానీ అట్లాంటప్పుడు ఈ plastic వస్తువులు కానీ గ్లాసులు కానీ ఇలాంటి ఆ సముద్రంలోకి ఇక్కడ విసిరేస్తూ ఉంటాం. అప్పుడు ఆ సముద్రంలో నివసించేటువంటి జీవరాశులు అవన్నీ క్యారీ బ్యాగులు కానీ అవన్నీ కూడా ఒకసారి ఏమున్నాయని చెప్పేసి తింటూ ఈ క్యారీ బ్యాగులు కూడా అంటే చిన్న చిన్న plastic వస్తువులు కూడా తింటాయి. తిన్నప్పుడు అక్కడే చనిపోతూ ఉంటాయి అన్నమాట. అట్లానే తిమింగలాలు కానీ, తర్వాత దాంట్లో ఉండే తాబేళ్ళు కానీ, అట్లానే చేపలు కానీ, ఒకటని కాదు భూమి మీద నివసించే కాకుండా సముద్రంలో నీళ్ళల్లో ఉండేవి కూడా దాదాపు ఎంతోమంది సైంటిస్టులు కూడా కనిపెట్టారనమాట దీనివల్ల హానికరం అని. మరి ఇలా మనం plastic ని వాడటం వల్ల మా ప్రపంచం మొత్తం కూడా భూమి ఉపరితలం మొత్తం కూడా హీట్ ఎక్కిద్ది. దా అట్లానే కాకుండా గాలిలో ఎగిరే పక్షులు కూడా, ఆ పక్షులు కూడా ఈ ఆహారం ఏదనుకుని రకరకాల రంగురంగుల ఆ plastic వస్తువులు చూసి అవి కూడా తిని మరి ఆ కడుపులోకి వెళ్ళిన తర్వాత అవి చనిపోవటం చూస్తూ ఉన్నాం. మరి ఇలా క్యారీ బ్యాగులు భూమి మీద పడేయటం వల్ల ఏంటంటే భూమి ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుంది. ఆ భూమి ఉష్ణోగ్రత పెరగటం వల్ల మనకు వర్షాలు సకాలంలో పడవు. వర్షాలు సకాలంలో పడకపోతే ఏమవుతుందంటే మనకి వర్షాభావం, చెట్లు కానీ మనుషులు కానీ జీవరాశులు కానీ వీళ్ళందరూ కూడా ఇబ్బందిమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనందరం కూడా క్యారీ బ్యాగుల్ని కానీ సింగిల్ యూజ్ plastic కానీ వాడకం తగ్గించాలి. అది ఎవరికి వారు స్వచ్ఛందంగా తెలుసుకోవాలి తప్ప మనం ఒకరు చెప్తే తెలుసుకునేది కాదు ఇవి. మరి కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా అంటే ఎంత భయంకరమైన సమస్య అంటే ఇది, భూమి ఉష్ణోగ్రత పెరగడం వల్ల సకాలంలో వర్షాలు పడవు, చెట్లు మొలవు, అలాగే మనకు కావాల్సిన తిండి పదార్థాలు కూడా వ్యవసాయం కూడా వర్షాధార పంటలే కాబట్టి ఈ పంటలు కూడా మనకు పండవు. కాబట్టి తినే ధాన్యం కానీ ఆహార పదార్థాలు కూడా మనందరూ కూడా కరువు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే చెట్లు ఎండిపోతున్నాయి, ఎందుకంటే మనం పడేసిన plastic వల్ల ఏమవుతుందంటే ఈ చెట్లు ఏర్ల దగ్గర కూడా ఉండి వర్షాలు పడ్డప్పుడు ఏంటంటే ఈ నీళ్ళు భూమిలోకి ఇంకవు. అలా భూమిలోకి ఇంకపోవటం వల్ల ఏమవుతుందంటే ఆ భూమిలో వాటర్ శాతం తగ్గిపోతూ ఉంటుంది. ఆ వాటర్ శాతం తగ్గిపోవడమే కాకుండా ఈ భూమి పీల్చుకోపోవటం వల్ల ఇవన్నీ కూడా వెళ్ళి సముద్రంలో కలిసిపోతాయి. కాబట్టి మనందరికి కూడా ఈ plastic ఇంకోటి ఏంటంటే విష పదార్థంలా తయారవుతుంది. మన మనుషుల్ని ఎంతో భయంకరంగా చంపే ఒక ఆయుధం, సైలెంట్ ఆయుధం అంటారు చూసారా, అలాంటి ఆయుధం. కాబట్టి మీ అందరూ కూడా plastic వాడకం తగ్గించండి. మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. చెట్లు కూడా బతికించాలంటే మనందరం కూడా plastic వాడకం తగ్గించాలి. మన ఇళ్ళలో నుంచి బ్యాగులు తీసుకెళ్ళి ఏదైనా వస్తువుగా ఉన్నప్పుడు ఆ బ్యాగులో పెట్టుకొని తీసుకొచ్చినట్టయితే plastic తగ్గించినట్టు అవుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా మనం ఇది పాటించాలని కోరుకుంటూ మళ్ళీ మనం ఇంకొక వీడియోతో కలుద్దాం. మరి ఇది మీరు మీరు తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోండి. పర్యావరణం రక్షించుకోవాలంటే ఇదందరూ మనందరి బాధ్యత, ఒక గవర్నమెంట్ వాళ్ళు అది ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు కాదు. కాబట్టి మన భూమిని రక్షిస్తే ఆ భూమి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా తప్పనిసరిగా ఆ plastic వాడకం తగ్గించండి, భూభారాన్ని తగ్గించండి, వర్షాభావాన్ని పెంచండి, చెట్లు పెంచండి, మరి కాలుష్యాన్ని నివారించండి. అందరూ మనందరి బాధ్యత కాబట్టి ఇది తప్పనిసరిగా మీ అందరూ కూడా ఇది పాటించాలి. ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అప్పుడు దాకా సెలవు. జై హింద్, జై వాసవి.